pratidhwani కి స్వాగతం. రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు కసరత్తును ముమ్మరం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆగస్టు 1వ తేదీ నుంచి కొత్త రుసుములు అమల్లోకి రానున్నాయని ప్రకటించిన నేపథ్యంలో ఆ ప్రక్రియను వేగంగా పూర్తి చేసే ప్రయత్నాల్లో మునిగిపోయారు అధికారులు. వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, స్థిరాస్తుల కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎలా ఉండబోతున్నాయి? ఇళ్లు, పొలాలు, స్థిరాస్తులు కొనాలి అనుకునే వారిపై ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈ విషయంలో నిపుణులు, రియల్ ఎస్టేట్ రంగం ప్రతినిధులతో పాటు పౌర సమాజం నుంచి అసలు ఎలాంటి వినతులు ఉన్నాయి? తుది ఛార్జీల నిర్ణయంలో రాష్ట్ర స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ఎలా వ్యవహరిస్తే మేలు? ఇదే అంశంపై ఈరోజు pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డి విష్ణువర్ధన్ రాజు గారు, విశ్రాంత జిల్లా రిజిస్ట్రార్ అండ్ శ్రీధర్ రెడ్డి కొప్పుల గారు, నరెడ్కో తెలంగాణ ప్రధాన కార్యదర్శి. శ్రీధర్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రాజు గారు నమస్తే అండి. విష్ణువర్ధన్ రాజు గారు, రాష్ట్రంలో ఆగస్టు 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్నాయని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి వ్యవసాయ, వ్యవసాయేతర భూములు అలాగే స్థిరాస్తుల కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఏ విధంగా ఉండబోతున్నాయండి?
రిజిస్ట్రేషన్ ఛార్జీల మీద కసరత్తు ప్రారంభమైంది. ఇందులో
సార్ వాయిస్
ప్రతిదీ కూడా రివైజ్ చేయాలి అన్న ఉద్దేశం మీద, రేట్లు సవరించాలన్న ఉద్దేశం మీద ప్రభుత్వం ఉన్నది. దాని ప్రకారం ఇప్పుడు గ్రౌండ్ లెవెల్
ఆడియో బ్రేక్ వస్తుంది సార్.
విధంగా ఉన్నాయి కమర్షియల్. అమ్మా
రైట్, ఆడియో బ్రేక్ వస్తుంది సార్, మళ్ళీ మాట్లాడదాం మీతో. శ్రీధర్ రెడ్డి గారు, ఇప్పుడు వ్యవసాయ భూములు, ప్లాట్లు, స్థిరాస్తి నిర్మాణాలపై ప్రస్తుతం అసలు రిజిస్ట్రేషన్ ఛార్జీల ప్రభావం ఎలా ఉందండి? అంటే ఛార్జీల పెంపు ప్రతిపాదనల నేపథ్యంలో అసలు నిర్మాణ రంగం తరపున మీరేం కోరుకుంటున్నారు?
ఛార్జీలు పెంచడం కాదండి, ఛార్జీలు పెంచాలని అనుకోవట్లేదు. ఓన్లీ భూమి ధరలు పెంచాలనుకుంటున్నారు. బేసిక్ వాల్యూ, ల్యాండ్ బేసిక్ వాల్యూని పెంచాలనుకుంటున్నారు. ఛార్జీలు ఆల్రెడీ 7.5% ఉంది ఇప్పుడు, 7.6% ఉంది ఇప్పుడు. దాన్ని మనము 5%కి రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక సామాన్యుడి కోసం భారం అవుతుంది కాబట్టి, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఏ ప్లాటో ఇల్లో ఫ్లాటో కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి దీన్ని 5%కి తీసుకొచ్చి బేసిక్ ల్యాండ్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవి పెంచమని మేము కూడా అడుగుతున్నామండి. పర్వాలేదు. దానివల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. అట్ the same time ఇప్పుడు సిటీ చుట్టుపక్కల ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓఆర్ఆర్ చుట్టుపక్కల తీసుకుంటే ఓఆర్ఆర్కి అవతల వైపున ఒక 5 కిలోమీటర్ల వరకు తీసుకున్నా కానీ ప్లాట్లు సెల్లింగ్ రేటుకి రిజిస్ట్రేషన్ రేటుకి చాలా వ్యత్యాసం ఉంది. పర్చేజర్ కూడా అక్కడ ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు రోజుల్లాగా ఏ ఇన్స్టాల్మెంట్స్ మీదనో లేకపోతే ఏ 5 లక్షలు 4 లక్షలకు వచ్చే ప్లాట్లు కావు. ఇప్పుడు అన్నీ కూడా ప్లాట్స్ కూడా మీకు అన్నీ 30-40 లక్షల రూపాయలు పెడితే తప్ప ఒక ప్లాట్ వచ్చే పరిస్థితి లేదు. దానికి కూడా వాళ్ళందరూ బ్యాంక్ లోన్లకు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి బేసిక్ రేటుని పెంచమని మేము కూడా అడుగుతున్నాము. పర్వాలేదు, బేసిక్ రేట్ పెంచేసి రిజిస్ట్రేషన్ కాస్ట్ వల్ల ఏమవుతుందంటే ఒక మధ్యతరగతి కొనుగోలుదారికి ఇబ్బంది అవుతుంది. అది అతని పాకెట్ల నుంచి డైరెక్ట్గా ఒక 50 లక్షల ప్లాట్ కొనుక్కుంటున్నాడంటే డైరెక్ట్గా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఒక 3.5-4 లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్కి వెళ్తుంది. అలా కాకుండా దాన్ని 5%కి నిమిత్తం చేయమని అడుగుతున్నాము. ల్యాండ్ ప్రైస్ పెంచడం వల్ల మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇబ్బంది ఉండదండి. అది భరించేదంతా డెవలపర్ భరిస్తాడు, లేకపోతే ఏ ఇండస్ట్రియల్ బాడీ ఎవరు కొనుక్కుంటున్నారో వాళ్ళు భరిస్తారు కాబట్టి వాళ్ళకి అది ప్రాబ్లం ఉండదండి. మేము కోరుకునేదంతా కూడా రిజిస్ట్రేషన్ కాస్ట్ని తగ్గించమంటున్నాము. ఇప్పుడు ఉండే 7.6% నుంచి 5% చేయమని అడుగుతున్నాము. దానివల్ల ప్రభుత్వానికి ఏ విధమైన రెవెన్యూ లోటు జరగదండి. ఎందుకంటే ల్యాండ్ ప్రైజెస్ పెంచుకుంటే సరిపోతుందండి.
సార్, అంటే మీరు 5% పరిధిలోకి తేవాలి అనేది రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఎంత మేర స్టార్టింగ్ రేంజ్ ఉండాలంటారు? ఎంత ఉంటే 5% ఉంటే బెటర్ అంటారు? Property వాల్యూ.
ఎంత అని కాదండి, అలా ఏదైనా ఎనీ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కి 5% of the value including registration charges and registration fee కలిపి 5% తేవాలని. ల్యాండ్ ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో మీరు ఉదాహరణకు చెప్పమంటే కొన్ని ప్లేసెస్ చెప్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొల్లూరు లాంటి ఏరియా ఉందనుకోండి, అక్కడ ఉండే ల్యాండ్ ప్రైస్, అమ్మకం ప్రైజు, గవర్నమెంట్ ప్రైజుకి చాలా వ్యత్యాసం ఉంది. దాన్ని మీరు 2 crores 3 crores చేసినా కానీ ఇబ్బంది లేదు పర్ ఎకర్ ల్యాండ్ ప్రైస్. అది పెంచమని అడుగుతున్నాం. అలాగే పెద్ద గోల్కొండ వైపు వెళ్ళామనుకోండి, అక్కడ ఉండేది 27-30 లక్షలు ఉందండి గవర్నమెంట్ వాల్యూ. దాన్ని కోటి రూపాయలు చేసినా పర్వాలేదండి. ఇలాంటి దానివల్ల ఏమవుతుందంటే అక్కడ కొనుక్కునే ప్లాట్ కొనుక్కునే అతనికి 3,500 ఉంది ఈ రోజున, కానీ అక్కడ 10,000 పెట్టినా కానీ ఇబ్బంది లేదు, ఇది ప్లాట్ ధర per square yard.
Okay.
So ఇలాంటి దాంట్లో వచ్చినప్పుడు గవర్నమెంట్కి కూడా రెవెన్యూ వస్తుంది, అటు పర్చేజర్ కూడా ఇబ్బంది లేకుండా ల్యాండ్ లోన్స్ వస్తాయి, బ్యాంక్ లోన్స్ వస్తాయి. ఇది కాకపోతే మేము అడిగేది కోరుకునేది ఏంటంటే సిటీలోకి వచ్చేటప్పటికి కన్స్ట్రక్షన్ ఏరియా మీద పెంచొద్దని అంటున్నామండి. ఎందుకంటే కన్స్ట్రక్షన్ ఏరియా మీద ఆల్రెడీ చాలా పెంచి ఉంది. గత ప్రభుత్వం 2021లో ఒకసారి పెంచింది, 2022లో పెంచింది.
అవును.
2021లో చాలా శాస్త్రీయ పద్ధతిలో చేశారు, బాగానే ఉంది. అది 2021లో పెంచంగానే మళ్ళీ ఇమీడియట్గా 2020లో పెంచారు, 22లో పెంచారు. 2020లో పెంచింది చాలా అనైతికంగా పెంచారని చెప్పొచ్చండి. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఆబిడ్స్ లాంటి ఏరియా తీసుకున్నాం అనుకోండి, తీసుకుంటే అక్కడ పాత బిల్డింగ్లో మీకు 4,000 రూపాయలు కూడా కొనే వాళ్ళు లేరండి పాత బిల్డింగ్లో పైన ఫ్లోర్లలో. కానీ గవర్నమెంట్ వాల్యూ 6,600 ఉంది. అక్కడ ఈ అమ్మే అతనికి కూడా ఇబ్బంది, ఎందుకంటే అతను లోవర్ వాల్యూ అమ్మలేడు, కొనే వాళ్ళు కూడా కొనలేరు. రిజిస్ట్రేషన్ కాస్ట్ ఒకటే కాదు, ఇక్కడ వచ్చే ఇబ్బంది ఏంటంటే రిజిస్ట్రేషన్ కాస్ట్తో పాటు ఇన్కమ్ ట్యాక్స్ ఇబ్బంది ఉంటుంది, ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉంటాయి. సో ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకొని గవర్నమెంట్ ఒక శాస్త్రీయ పద్ధతిలో చేయాలని మా కోరిక అండి.
Right sir. Vishnuvardhan Raju గారు, అసలు సాధారణంగా రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు కసరత్తు అనేది ఏ విధంగా ఉంటుంది? ప్రభుత్వం ఏ ఏ అంశాలు పరిగణలోకి తీసుకుంటుందండి?
వాస్తవంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచే అప్పుడు అంటే సవరించడం, ఇక్కడ పెంచడము అనే మాట లేదండి. రివిజన్ ఆఫ్ మార్కెట్ వాల్యూ అన్నారు, రివైజ్ చేస్తూ ఉంటారు అంతే. ఐదర్ డౌన్వర్డ్ చేయొచ్చు, తక్కువ చేయొచ్చు, ఎక్కువ చేయొచ్చు, రెండు రకాలుగా చేసే అవకాశం చట్టంలో ఉంది. అయితే రిజిస్ట్రేషన్ ఛార్జీల సవరణ అనగానే పెంపుదల అని అనుకుంటున్నాము, జనరల్ గా జరిగేది కూడా అదే. ఇక్కడ ఇందాక శ్రీధర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఒక విషయం ఏమిటి అని అంటే ఇది శాస్త్రీయంగా జరగట్లేదు అనేది నా యొక్క అభిప్రాయం. కారణం ఏమిటి అని అంటే మార్కెట్ ప్రైస్ కు అంటే ఓపెన్ మార్కెట్ ప్రైస్ కు రిజిస్ట్రేషన్ వాల్యూకు మధ్యన వ్యాలీ ఆఫ్ గ్యాప్ ఉంది, చాలా పెద్ద గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ వల్ల ప్రభుత్వానికి నష్టం అవుతుంది, ప్రజలకు నష్టం అవుతున్నది. అదేవిధంగా రేపు ఏదైనా మనము ఒక వాల్యుబుల్ ప్రాపర్టీని కొనుక్కున్నప్పుడు రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు అది ఆ వాల్యూ ప్రకారం చేసుకోవట్లేదు. రిజిస్ట్రేషన్ వాల్యూ ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక శ్రీధర్ రెడ్డి గారు ఆ గోల్కొండ ప్రాంతం చెప్పారు, పెద్ద గోల్కొండ. మనం ఇక్కడ ఇప్పుడు most happening area in twin cities ఏంది అంటే ఆదిబట్ల, పెద్ద గోల్కొండ, చిన్న గోల్కొండ అటువైపు ఉన్నాయి. 10 కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్ ప్రైస్ ఉన్న ఆ ప్రాంతం రిజిస్ట్రేషన్కి వచ్చేసరికి 10 లక్షల నుంచి 11 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల లోపు ఉన్నది. సో ఇక్కడ అదర్ కాంపోనెంట్ మనం ఆలోచించాల్సింది ఏమిటి అంటే ఎంత బ్లాక్ మనీ మనకు సమాజంలోకి వెళ్తున్నది. 10 కోట్ల రూపాయలు ఎకరం కొని 20 లక్షలకు 50 లక్షలకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 9.5 కోట్ల రూపాయలు బ్లాక్ మనీ అవుతున్నది. దానివల్ల మీకు స్టాంప్ డ్యూటీ ఒకవేళ 7% వేసుకున్నా కానీ అది ఆ రకంగా నష్టం అవుతున్నది. కొనే పార్టీకి కూడా వాడు బంగారం కొని బొగ్గును రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. సో ఇది తప్పు. అసలు ఈ మార్కెట్ వాల్యూ స్కీము 1975లో స్టార్ట్ అయింది. అప్పుడు ఒకసారి శాస్త్రీయంగా చేశారు. ఆ తర్వాత ఎప్పుడు కూడా హడావిడిగా పర్సంటేజీలు ఇంత పెంచండి అంత పెంచండి అని చేసి అశాస్త్రీయంగా చేశారు తప్ప శాస్త్రీయంగా జరగలేదు. ఇక్కడ నేను గవర్నమెంట్ వారికి సూచన ఇచ్చేది ఏమిటి అంటే, శ్రీధర్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, స్టాంప్ డ్యూటీ 5% తగ్గించమని. నేను 5% కూడా వద్దు, just reduce it to 2%.
ఆ 2%కు స్టాంప్ డ్యూటీని తగ్గించి విలువను మీరు పెంచండి. ఎక్కడైతే 10 కోట్ల ఎకరం ఉందో దాన్ని మీరు 5 కోట్లు, 4 కోట్లు, 6 కోట్లకు చేయండి. చేస్తే ఏమైతుంది, వైట్ కాంపోనెంట్, వైట్ అమౌంట్ అనేది సమాజంలోకి వస్తుంది. అదర్వైజ్ బ్లాక్ అనేది సమాజంలో పేరుకుపోతున్నది. So this is the most vital part.
Okay Sridhar Reddy గారు, ప్రభుత్వం అన్నట్లుగా ఆగస్టు 1 నుంచే ఛార్జీలు పెరుగుతాయా? పెంపు నిర్ణయంతో ఎవరెవరిపై అసలు ఎంత భారం పడవచ్చు అంటారు? ఓకే శ్రీధర్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత మాట్లాడదాం. చెప్పండి విష్ణువర్ధన్ రాజు గారు.
వారి దృష్టికి తెచ్చేది ఏమిటి అంటే, స్పెషల్ గా ప్రత్యేకంగా రియల్ ఎస్టేట్ కు ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ తగ్గించండి, జనరల్ స్లాబ్ కాదు. దీన్ని జస్ట్ మీరు 2 to 5% మధ్యన పెట్టేసి స్టాంప్ డ్యూటీ 1 to 2% మధ్యన ఫిక్స్ చేసి రేట్ను మీరు ఇప్పుడున్న 50 లక్షల కోటిని 5 కోట్లకు చేయండి, 10 టైమ్స్ పెంచండి, 20 టైమ్స్ పెంచండి. సో ఒక హెల్దీ మార్కెట్ క్రియేట్ అవుతుంది, ఒక హెల్దీ రెవెన్యూ వస్తుంది. ఓవరాల్ గా ఒక చిన్న మనం పరిశీలన చేసినట్టయితే మొత్తం రాష్ట్రంలో మనకు ఇయర్లీ ఒక 20,000 కోట్ల రూపాయల అడిషనల్ స్టాంప్ డ్యూటీ వస్తుంది. అదేవిధంగా ఇండైరెక్ట్ రెవెన్యూ మనకు ఇన్కమ్ ట్యాక్స్ అది కూడా వస్తుంది. పార్టీ కూడా భారం తగ్గుద్ది. మనము 2 to 5%, 2% stamp duty చేసి income tax on real estate కనుక 5% పరిమితం చేసినట్టయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకోటి శాస్త్రీయంగా చేయాలి, ప్రతి విలేజ్ ప్రతి సర్వే నెంబర్ చేయాలి.
ఓకే
శాస్త్రీయమైన సవరణ జరగట్లేదు.
రైట్ శ్రీధర్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రభుత్వం అన్నట్లుగా ఆగస్టు 1 నుంచే ఛార్జీలు పెంచుతారండి?
ప్రభుత్వం అయితే ఆ దిశగానే పనిచేస్తుందండి. 1వ తేదీ నుంచి పెంచాలని చూస్తూ ఉన్నారు. సో దానికి ఇబ్బంది లేదండి. మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వం బేసిక్ ల్యాండ్ వాల్యూస్ పెంచితే we are for it, we welcome the decision. Only thing is దానితో పాటు దీన్ని ఒక పాజిటివ్, ఎందుకంటే 2023 జనవరి నుంచి మార్కెట్ గత 18 నెలల నుంచి కూడా మార్కెట్ కొంచెం స్లో డౌనే ఉంది.
Yeah
Because of global funding కానివ్వండి, ఇంట్రెస్ట్ రేట్లు కానివ్వండి, ఇవన్నిటి గురించి చూస్తే కొంత మార్కెట్ స్లోగా ఉంది. కాబట్టి ఈ 7.5 7.6% ఉన్న స్టాంప్ డ్యూటీని, స్టాంప్ రిజిస్ట్రేషన్ ఛార్జ్ని 5%కి తీసుకొస్తే ఒక సామాన్య మానవుడికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే గవర్నమెంట్ రెవెన్యూ కూడా ఏమి ఇబ్బంది ఉండదు. గవర్నమెంట్ రెవెన్యూ డెఫినెట్గా లాస్ట్ ఇయర్ కన్నా బెటర్ వస్తుంది. వాళ్ళు 5% కనుక చేస్తే, మనము ఇంతకుముందు చూసినట్టుగా అంటే పాత రోజుల్లో ఇన్కమ్ ట్యాక్స్ 75% ఉండింది. 75% నుంచి ఇప్పుడు 20-30%కి లిమిట్ చేశారు. ఎట్లా ఎట్లా పెంచుతూ వచ్చారో అలా అలాగా ఇన్కమ్ ట్యాక్స్ పెరుగుతూ వచ్చింది. అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కనుక తగ్గించి మీరు చేస్తే చాలామంది చాలా లిటిగేషన్స్ కూడా రాకుండా ఉంటాయి.
ఎవరైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకుంటున్నాం అనుకుంటారో వాళ్ళు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. జీపీఏ చేసుకునే వాళ్ళు జీపీఏ ఎందుకులే, రిజిస్ట్రేషన్ ఛార్జ్ 5% ఉంటే కనుక మా విష్ణువర్ధన్ రాజు గారు చెప్పినట్టు 2% చేస్తే మటుకు ఇంకా దాంట్లో తిరుగులేదు. కానీ ప్రస్తుతం ఉండే పరిస్థితులలో స్టేట్ గవర్నమెంట్కి ఉండే కమిట్మెంట్స్లో ఇవన్నిటితోని ఇబ్బంది అవుతుంది.
Okay
కాబట్టి అట్లీస్ట్ 5% చేస్తే అదొక పాజిటివ్, మార్కెట్కు ఒక పాజిటివ్ సంకేతం ఉంటుంది. అలాగే ఈ ప్రభుత్వం ప్రతిదీ ఉమెన్ కోసం ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారు కాబట్టి ఒకవేళ ప్రాపర్టీ కనుక ఉమెన్ పేరు మీద రిజిస్టర్ అవుతే వారికి ఇంకొక 1% రిబేట్ ఇవ్వడం కూడా చాలా బాగుంటుంది. దానివల్ల మహిళల పేరు మీద ఎక్కువ ఆస్తులు రావడము, వాళ్ళకు భద్రత పెరగడము, ఇవన్నీ కూడా మనము గోయింగ్ ఫార్వర్డ్ సోషల్ జస్టిస్లో మనకు ఒక అడ్వాంటేజ్ వస్తుంది. సంపద అనేది ఆడవారి పేరు మీద ఉంటే చాలా మంచిది.
okay
so అలాగే ఫ్యామిలీ స్టేబిలిటీస్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా అదే కాకుండా విష్ణువర్ధన్ రాజు గారు చెప్పినట్టు బేసిక్ ల్యాండ్ పెంచినప్పుడు ఈ రైతు కనుక భూమి అమ్మితే తనకి వైట్ ఎక్కువ వస్తే బ్యాంకులోకి వస్తుంది. అదే క్యాష్ రూపంలో చేతికి వస్తే ఇది లెక్క లేకుండా ఖర్చులు అయిపోతాయి. దానికి బదులుగా బ్యాంకులోకి వచ్చినప్పుడు ప్రతి వారు కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమేటిక్గా దాంతో ఇంకో ఆస్తి కొనుక్కోవడము, ఇంకోటి ఏదో చేయడము అలాగే జరిగిపోతాయి. సో ఇది ఒక రకంగా మనము రూరల్ ఏరియాని కూడా మనము ఎంకరేజ్ చేసినట్టుగా, ప్లస్ బ్యాంకింగ్ సిస్టమ్ని కూడా ఎంకరేజ్ చేసినట్టుగా బ్యాంక్స్లో డబ్బులు ఎక్కువ వస్తాయి.
right.
సో ఇవన్నీ కూడా వాళ్ళు ఒక డిపాజిట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
Okay
అలాగా వేరే ఆస్తి కొనుక్కునేటప్పుడు కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇలాంటివి చేస్తే బాగుంటుంది. మాది ఒకటే రిక్వెస్ట్ అండి, ల్యాండ్ ప్రైజెస్ పెంచండి, శాస్త్రీయంగా పెంచండి. కన్స్ట్రక్షన్ కాస్ట్, కన్స్ట్రక్షన్ ఆల్రెడీ ఏదైతే ఉందో ఇది రియల్గా 2002 2022లో పెంచినప్పుడు చాలా కమర్షియల్ ఏరియాస్కి చాలా ఇబ్బందికరంగా పెంచారు.
okay
దాన్ని ఏమన్నా సవరించాలి అంటే గ్రౌండ్ ఫ్లోర్ వదిలేస్తే పైన ఫ్లోర్స్కి అన్ని చోట్ల ఒకటే కొలమానం ఉండదండి. ఉప్పల్లో ఉండే రేటు నానక్రామ్గూడలో ఉండదు, నానక్రామ్గూడలో ఉండే రేటు కొంపల్లిలో ఉండదు. సో అలాంటివన్నీ కూడా ఒక శాస్త్రీయ పద్ధతిలో తీసుకొని అది రెక్టిఫై చేస్తూ భూమి విలువలను పెంచమని కూడా మేము కోరుతున్నాం.
right sir.
Registration cost తగ్గిస్తూ భూమి విలువలను పెంచడం వల్ల మేము కోరుకునేదంతా మాకు డెవలపర్లకు వచ్చే ఇన్సెంటివ్ ఏం వద్దండి. మేము కోరుకునేదంతా పర్చేజర్స్కి ఇన్సెంటివ్ రావాలని.
Okay అండి.
ఎందుకంటే పర్చేజర్ ఒక ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు ఈ 7.5%తో పాటు ఇంకో 5% GST కడుతున్నాడు ఏది రెసిడెన్షియల్ కొనుక్కుంటే.
రైట్ శ్రీధర్ రెడ్డి గారు.
అది యా.
విష్ణువర్ధన్ రాజు గారు, మార్కెట్ విలువలు వాస్తవ పరిస్థితులకు అద్దం పట్టేలా ఉండాలంటూ ఆ శాఖ కమిషనర్ ఇచ్చే ఆదేశాలు యాజ్ టీజ్గా అమలైతే గనక మార్కెట్ విలువలు, ఛార్జీల భారాన్ని అసలు ప్రజలు భరించగలరంటారా?
మార్కెట్ విలువలు, రిజిస్ట్రేషన్ ఛార్జీల భారం నిజంగా ప్రజల మీద అధికంగానే ఉంది. 7.5% stamp duty registration fee వసూలు చేయడం జరుగుతున్నది. ఇంత అవసరం లేదు. ఎక్కడ కూడా టాక్సేషన్లో ఇంతగా ట్యాక్సింగ్ అనేది కనిపిస్తుంది మనకు. వాస్తవంగా రిజిస్ట్రేషన్లో ఏం జరుగుతుంది? 100 కోట్ల డాక్యుమెంట్కైనా సబ్ రిజిస్ట్రార్ చేసే పని అదే, అదేవిధంగా 10 రూపాయల డాక్యుమెంట్కైనా సబ్ రిజిస్ట్రార్ చేసే పని అదే. వాస్తవంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనేది సర్వీస్ డిపార్ట్మెంట్. కానీ ఇది గత 20-25 సంవత్సరాలుగా రెవెన్యూ ఎర్నింగ్ డిపార్ట్మెంట్ కింద దీన్ని పరిగణిస్తూ రెవెన్యూ పెంచుతూ వచ్చారు. మామూలుగా 1985-87 ప్రాంతంలో 25 కోట్ల రెవెన్యూ ఉండింది పర్ యానం. ఈ రోజు వచ్చేసరికి అది ఆల్మోస్ట్ 10,000 కోట్లకు వచ్చేసింది. సో ఇది రెవెన్యూ ఎర్నింగ్ డిపార్ట్మెంట్ వచ్చింది. కానీ ఎంత రెవెన్యూ ఎర్నింగ్ డిపార్ట్మెంట్ అయినా కానీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ పబ్లిక్ అందరూ కూడా ఆస్తులు కొనుక్కున్నప్పుడు ఇంత చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి స్టాంప్ డ్యూటీని తక్కువ చేయాల్సిందే. 2%, 3% తీసుకురావాలి. ఆ వాల్యూలో ఏదైతే అంతరం ఉందో ఆ అంతరాన్ని పెంచితే దస్తావేజు విలువ పెరగాల. దస్తావేజు విలువ పెరగకుండా కేవలం స్టాంప్ డ్యూటీని పెంచుతూ పోతే గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, పార్టీకి రిజిస్ట్రేషన్ కొనుగోలుదారులకు ఏ రకమైన లాభం ఉండడం లేదు. ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా ఆలోచించాలి. ఈ యొక్క రివిజన్ ప్రక్రియ ఒక రొటీన్గా జరుగుతున్నది. ఎప్పుడు హడావిడిగా రివిజన్ చేయాలి అనేసి సబ్ రిజిస్ట్రార్లను, జిల్లా రిజిస్ట్రార్లను, డిఐజీలను, కమిషనర్లను పరిగెట్టించి చివరకు వద్దండి 10% పెంచండి, 5% పెంచండి, 20% పెంచండి అని అట్లా చేస్తున్నారు. అట్లా కాదు, ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ పెంచండి, అవసరం లేదో ఆగండి, తగ్గించాలో తగ్గించండి. అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, నిజంగా కమర్షియల్ హైదరాబాద్ లో ఎట్లా ఉన్నాయంటే గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ తర్వాత 6,000 కాదు, 5,000 కాదు, 4,000 కూడా దొరకడానికి సిద్ధంగా ఉన్నాయి. రిజిస్ట్రేషన్ వాల్యూ వచ్చి 6,600, 7,000 రూపాయలు ఉంది. అది ఎంత అమానుషం అని అంటే కొనుక్కునే వాడికి కళ్ళ నుంచి నెత్తురు వస్తున్నది ఇప్పుడు. తర్వాత ఈ రిజిస్ట్రేషన్ తో పాటు లింక్ అయిన మరొక సబ్జెక్ట్ ఏమిటి? Income tax. మనం ఒక 200 గజాల అపార్ట్మెంట్ కొంటే అది మనకు 20 లక్షల రూపాయలు, 20 లక్షలు ఉంది అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాడికి చూపించాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నట్టయితే అశాస్త్రీయమైన ఈ రివిజన్ను మనము మానుకోవాలి, శాస్త్రీయంగా చేయాలి. ఎక్కడైతే నిజంగా వాల్యూ ఉందో అక్కడ పెంచండి. అగ్రికల్చర్లో 5 కోట్ల ఎకరం ఉన్న దగ్గర 10 లక్షలు ఉంటే కళ్ళు మూసుకొని ఉన్నాం ఇంతకాలంగా కూడా, దాదాపు ఒక దశాబ్దంగా అట్లాగానే ఉంటున్నాం. మరి కమర్షియల్ విషయంలో ఇంత దారుణం నడుస్తున్నది. 5-6 వేల రూపాయలు మనకి ఎక్కడా కూడా లేదు థర్డ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్ పోయినట్టయితే, ఎక్సెప్ట్ ఆ కోకాపేట ఏరియాలు తప్ప. మరి అక్కడ అంతా 4-5 వేలకు దొరికినప్పుడు మనం 6,600 పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇది తప్పకుండా ప్రభుత్వం దీన్ని పునరాలోచించి దానికి ఒక స్కీమ్ తయారు చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది.
రైట్. శ్రీధర్ రెడ్డి గారు, మీరు ఇందాక ఈ జంట నగరాల్లో ఏరియా వైజ్గా చెప్పారు, ఇటు శంషాబాద్ అటు జూబ్లీ హిల్స్ అని. బట్ పట్టణాలు గ్రామీణ ప్రాంతాలకు మధ్య రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపులు అయితే అసలు ఎలాంటి వ్యత్యాసం ఉంటుంది? ఈ విషయంలో ఇప్పటివరకు అసలు ప్రభుత్వం ఏమైనా సంప్రదింపులు జరిపిందా?
ప్రభుత్వం లాస్ట్ వీక్ ఒకసారి పిలిచారండి. లాస్ట్ వీక్ పిలిచారు, మమ్మల్ని అడిగారు. మేము మా రికమెండేషన్స్ ఇచ్చామండి. మీకు ఇప్పుడు చెప్పిన రికమెండేషన్స్ ఇలాంటివి చెప్పాము. దీంతోపాటు ఇంకోటి కూడా ఏం అడిగామంటే, ఇప్పుడు పాత బిల్డింగ్స్ ఒక 10 సంవత్సరాలు అయిపోయే బిల్డింగ్, 10 సంవత్సరాలు ఓల్డ్ బిల్డింగ్ కనుక ఉంటే దానికి ఎవ్రీ 20% రిజిస్ట్రేషన్ ఫీజులో రిబేట్ ఇవ్వాలి, ఫీజులో కాదు వాల్యూలో రిబేట్ ఇవ్వాలని. అది ఒక 50% వరకు లిమిట్ చేసి, అంటే ఒక 25 years old building అయిపోతే దాంట్లో ఎగ్జిస్టింగ్ ప్రైస్ అబౌట్ 5,000 ఉందనుకోండి, 2.5-3 వేలకి దాన్ని రిస్ట్రిక్ట్ చేసి అంతకే రిజిస్ట్రేషన్ కాస్ట్ చేయాలని. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మన ఇప్పుడు సోమాజిగూడ ఏరియా ఉందండి, కొత్త అపార్ట్మెంటు 7,000కి అమ్ముతారు, పాత అపార్ట్మెంటు 3,000కి అమ్మడానికి రెడీగా ఉంటారు. కానీ కొనుక్కునేవాడికి ఇబ్బంది ఏంటంటే రిజిస్ట్రేషన్ కాస్ట్. అమ్మే వాళ్ళకి ఇబ్బంది ఏంటి, తక్కువ రేటుకి చూపించలేరు. తక్కువ రేటుకి చూపిస్తే ఇన్కమ్ ట్యాక్స్, అంటే వాళ్ళు అమ్మేది ఎంత రేటుకైతే అమ్ముతున్నారో ఆ రేటు చూపించడానికి కూడా ఇబ్బంది ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఒప్పుకోరు. గైడెన్స్ వాల్యూ కన్నా తక్కువ ఉంటే వాళ్ళు ఒప్పుకోరు, ఇద్దరికి పెనాల్టీ వేస్తారు. సో ఇలాంటిది కూడా ఒక 10 years, every 10 years బిల్డింగ్కి 20%, that too restricted to up to maximum of 50%. అంటే 30 సంవత్సరాల బిల్డింగ్ ఉంటే దానికి 50% ఎగ్జిస్టింగ్ వాల్యూ ఒకవేళ 5,000 ఉంటే 2,500, 7,000 ఉంటే 3,500, అలా 50% రిస్ట్రిక్ట్ చేస్తూ ఇది కూడా ఒకటి తీసుకురావాలండి. ఎందుకంటే పాతవి అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా అవసరానికి ఏదైనా అమ్ముకోవాలనుకున్నా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారండి.
యా, మీరు ఇందాక అన్నారు శాస్త్రీయంగా ఉండాలి ఛార్జీలు పెంపు అనేది అని.
ఇది కూడా ఒకటి సవరణ చేయాలి.
మీరు నరెడ్కో తరపున ఈ విషయంలో అసలు ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేస్తారండి?
అవునండి, నారెడ్కో తరఫు నుంచి ఇదే చెప్పామండి మేము. పెంచే చోట కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, మీరు 100% కాదు 200% పెంచినా కానీ we will be with you land basic cost. అలాగే కొన్ని చోట్ల పెరిగుంది, అది పెంచకూడదు. అలాగే వ్యవసాయ భూమికి వెళ్ళేటప్పటికీ దాన్ని రిస్ట్రిక్ట్ చేయండి, ఎందుకంటే అది వ్యవసాయదారుడు ఇంకో వ్యవసాయం చేయడానికి కొనుక్కుంటాడు కాబట్టి దాన్ని రిస్ట్రిక్ట్ చేయండి. ఏదైతే నివాస యోగ్యానికి పనికొస్తుందో ఆ వాటికే పెంచండి అని కూడా మేము అడుగుతున్నాం. నివాస యోగ్యానికి కాని భూములన్నీ కూడా పెంచకూడదని అడుగుతున్నాము. ల్యాండ్ వాల్యూస్ పెంచకూడదు, ఎందుకంటే అదొక వ్యవసాయం కోసం ఇంకో వ్యవసాయదారుడు కొనుక్కున్నా ఇంకో వ్యవసాయం చేయడానికి కొనుక్కుంటాడు కాబట్టి వాళ్ళ మీద భారం పడకుండా మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కోసం ఎంతో కలలు కంటారు, వాళ్ళ కోసం మేము ఇది 7.5% నుంచి 5%కి తీసుకురమ్మని కోరుతున్నాము. అలాగే ప్లాట్ కొనుక్కునే వాళ్ళు కూడా ఎన్నో ఆశలతోని ఎప్పుడో కొనుక్కుందాం, 2 సంవత్సరాల తర్వాత ఇల్లు కట్టుకుందాం, ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వాళ్ళ ఆకాంక్షను కూడా నెరవేరుస్తూ ఇది చేయమని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే బ్యాంక్ లోన్ల కోసం అని వాళ్ళు ఇబ్బంది పడతారు, ఎందుకంటే గవర్నమెంట్ వాల్యూ తక్కువ ఉన్నా ఇబ్బంది పడతారు, ఎక్కువ ఉన్నా ఇబ్బంది పడతారు. అందుకనే ఇది ఏదైతే ఉందో ఇది అబ్జర్వ్ చేసుకోగలిగింది నిర్మాణ సంస్థ, ప్లాటింగ్ చేసే డెవలపర్ కానీ నిర్మాణ సంస్థ కానీ అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. కానీ ఎండ్ యూజర్కి వచ్చేటప్పటికి అది అబ్జర్వ్ చేసుకోలేరు. అందుకనే ఎండ్ యూజర్ దగ్గరకు వచ్చేటప్పటికి మా కోరిక ఒకటే, 5% రిస్ట్రిక్ట్ చేయండి, మహిళలకి 1% రిబేట్ ఇవ్వండి. దానివల్ల రాష్ట్రానికి ప్లస్ ప్రభుత్వానికి కూడా ఒక మంచి పేరు వస్తుంది. ప్లస్ మేము చెప్తున్నట్టుగా లాస్ట్ 18 నెలల నుంచి ఏదైతే కొంచెం వ్యాపారంలో స్తబ్దత ఉందో అది కూడా ఒక బూస్ట్ వస్తుంది, దానికి కూడా ఒక మంచి పేరు వస్తుంది, మంచి ఇది వస్తుంది మార్కెట్కి.
Yeah, right, okay,
So we request from our side to the government, మీరు పెంచండి, వ్యవసాయ భూములు కాదు, నివాసయోగ్యమైన భూముల ధరలు పెంచండి, రిజిస్ట్రేషన్ కాస్ట్ తగ్గించండి.
right sir. Vishnuvardhan Raju గారు, శ్రీధర్ రెడ్డి గారు pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి pratidhwani. నమస్తే.